మన కిటికీలు అనేవి ఫ్లోరింగ్ లెవెల్ నుంచి 2.5 నుంచి 3 ఫీట్ల హైట్లో కూర్చోబెట్టాలి. అంటే మన కింద ఫ్లోర్ లెవెల్ నుంచి 0.75 to 0.9 meters హైట్లో బాటమ్ ఉండాలి. అదే మన టాప్ వచ్చేసి 2.1 మీటర్స్, అంటే 7 ఫీట్స్ హైట్లో టాప్ అనేది ఉండాలి. అందుకని జనరల్గా మన విండో సైజ్ అనేవి ఎప్పుడు 4 ఫీట్ల నుంచి 4.5 ఫీట్లు ఉంటుంది హైట్. ఇది ఎక్కడ మన హాల్లో కానీ బెడ్రూమ్స్లో కానీ ఇలా ఉంటుంది. ఇంక మన కిచెన్కి వచ్చేసరికి మినిమం 1.2 మీటర్స్ ఉండాలి. అంటే 4 ఫీట్ల దగ్గర మన కిటికీ అనేది కూర్చుంటుంది బోటం. ఎందుకంటే మన కిచెన్ టేబుల్ అనేది 4 ఫీట్స్ హైట్ ఉంటుంది కాబట్టి 4 ఫీట్స్ దగ్గర ఉంటుంది. నెక్స్ట్ మన టాయిలెట్స్ అంటే బాత్రూంలో వచ్చేసరికి 5 ఫీట్స్ టు 6 ఫీట్స్, అంటే 5 ఫీట్ల దగ్గర కానీ 6 ఫీట్ల దగ్గర కానీ మన విండో లేదా వెంటిలేటర్ అనేది కూర్చోబెట్టాలి. ఎందుకంటే మన బాత్రూంలో కొంచెం ప్రైవసీ పర్పస్ కోసం ఎక్కువ హైట్లో పెట్టుకుంటాం. అదే మన కమర్షియల్ బిల్డింగ్స్ కానీ పబ్లిక్ బిల్డింగ్స్లో ఆ హైట్ అనేది 0.9 to 1.1 meters ఉంటుంది, ఎందుకంటే వేరే పర్పస్ కోసం.